21 లాలో ఒక్కసారి ఇది ఇమాజిన్ చేయండి. నువ్వు ఒక మీటింగ్లోకి నడుస్తున్నావు. ఆ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళే స్మార్ట్ అని ప్రూవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ నాలెడ్జ్ని ఫ్లెక్స్ చేస్తున్నారు, షో ఆఫ్ చేస్తున్నారు. అలానే ప్రతి ఇద్దరు వాళ్ళని వాళ్ళు కరెక్ట్ చేసుకుంటున్నారు. కానీ ఎవరైతే ఒక డీల్తో వెళ్తారో, ఒక ఇన్ఫ్లుయెన్స్తో వెళ్తారో, అలానే ఎవరికి కనిపించని ఒక అడ్వాంటేజ్ని మెయింటైన్ చేస్తారు. ఎలా అంటే ప్రతిసారి నాకేం తెలియదు అన్నట్టే నటిస్తారు. ఈ లాలో పవర్ ఏంటంటే ఏమీ తెలియనట్టు నటించడమే. నువ్వు ఎవరితో అయితే డీల్ చేస్తున్నావో వాళ్ళకన్నా స్మార్ట్గా నువ్వు ఉన్నట్టు కనిపించకు. వాళ్ళనే ఒక తెలివి కల్ల వ్యక్తిలాగా చూపి వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ డిఫెన్స్ని వదిలేస్తారో అప్పుడే నువ్వు విన్ అయినట్టు. దీని వెనకాల ఉన్న సైకాలజీ, ఈ లా ఎందుకు పనిచేస్తుందంటే ప్రజలు ఒక ఈగోతోటి ప్రైడ్తో మాత్రమే నడుచుకుంటారు. ఎందుకంటే ఎవ్వరు పేరు ప్రతిష్టలు వద్దు అని అనుకోరు. కానీ ఎప్పుడైతే నీ బ్రిలియన్స్ని చూపిస్తావో అప్పుడు నీతో ఉన్న కాంపిటేటర్స్ నీ డౌన్ఫాల్ని చూస్తారు. నీ డౌన్ఫాల్ కోసం వాళ్ళు ఇంకా కొన్ని ప్లాట్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారు. కానీ నువ్వు వాళ్ళని స్మార్టర్ లాగా చూపించి, వాళ్ళని స్ట్రాంగ్ లాగా చూపించి, అలానే వాళ్ళే టాలెంటెడ్గా ఉన్నారన్నట్టు అప్పుడు వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది. ఇక వాళ్ళు నిన్ను ఒక థ్రెట్ లాగా చూడరు, నిన్ను అండర్ ఎస్టిమేట్ చేయడం స్టార్ట్ చేస్తారు. కానీ అండర్ ఎస్టిమేటెడ్గా ఫీల్ అవ్వటం అనేది ఒక పవర్. అది ఎలా అంటారా? ఈ ప్రపంచాన్ని అందరూ చూసేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఇప్పుడు 18th century ఫ్రాన్స్కి వెళ్తే the philosopher Voltaire యూరోప్లోనే షార్పెస్ట్ మైండ్స్లో ఒకరు. అతను ప్రతిసారి డీల్ చేయాల్సి వచ్చేది వాళ్ళ నోబుల్స్కైనా వాళ్ళ రాజులకైనా. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే వాళ్ళ నోబుల్స్కి వాళ్ళ రాజులకి వాళ్ళని వాళ్ళు ఇంటెలిజెంట్గానే చూస్తారు. వాళ్ళు ఎంత తెలివి తక్కువగా ఉన్నా కానీ మేమే తెలివి కల్లా వాళ్ళం అన్నట్టు. మరి వాల్టేర్ అక్కడ ఏం చేశాడు? బుద్ధి లేని వాడిలాగా నటించాడు. ఇంకా ఎలా నటించాడంటే వాళ్ళే జీనియస్ అన్నట్టు. వాల్టేర్కి ఆన్సర్స్ తెలియనట్టు నటించి వాళ్ళని క్వశ్చన్స్ అడుగుతుండే. దానివల్ల వాళ్ళు ఇంటెలిజెంట్ గా ఫీల్ అయిపోయేవాళ్ళు. కానీ వాల్టేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అతను వాళ్ళ ఐడియాస్ ని అబ్జర్వ్ చేస్తున్నాడు, వాళ్ళ వీక్నెస్ ని కూడా చూస్తున్నాడు, వాటన్నిటితోటి ఒక స్ట్రాటజీని బిల్డ్ చేస్తున్నాడు. వాళ్ళ ఈగోస్ ని గమనించి ఉండటం వల్లనే అంత డేంజరస్ పొలిటికల్ ఎన్వైర్న్మెంట్స్ నుంచి అతన్ని అతను సర్వైవ్ చేపించుకున్నాడు. అతను అండర్ ఎస్టిమేషన్ ని ఒక షీల్డ్ లాగా కవర్ చేసుకున్నాడు. ఇక ఆ వర్క్స్ ని యూరోప్ లో యూజ్ చేశాడు, యూరోప్ షేక్ అయ్యేలాగా. ఇప్పుడు ఒక్కసారి కథను తిప్పితే ఒక్కసారి ఆలోచించండి, ఎవరైతే వాళ్ళని వాళ్ళు రూమ్ లోనే స్మార్టెస్ట్ పర్సన్ లాగా ప్రూవ్ చేసుకుంటూ ఉంటారో, ప్రజల మిడ్ సెంటెన్స్ ని ఊకే కరెక్ట్ చేస్తూ ఉంటారు, కన్వర్జేషన్ ని డామినేట్ చేస్తూ ఉంటారు. ఇక ప్రతి ఒక్కరికి తెలిసేలాగా చేస్తారు, నేనే ఎక్కువ చదువుకున్నాను, నాకే ఎక్కువ థియరీస్ తెలుసు, కొత్త కొత్త ఫ్యాక్ట్స్ కూడా నాకే తెలుసు అన్నట్టు. కానీ నిజానికి వాళ్ళు ఒక రికగ్నైజేషన్ ని పొందుతారు. మరి అది పొందిన తర్వాత ఏంది? దాంతోపాటు ఎనిమీస్ ని కూడా పొందుతారు. అది కూడా సైలెంట్ ఎనిమీస్ ని పొందుతారు. హిస్టరీలో తిరిగి చూస్తే చాలా మంది చాలా ఇంటెలిజెంట్ గా బ్రిలియంట్ గా ఉంటారు. కానీ వాళ్ళని డిస్ట్రాయ్ చేశారు. వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్ లేదని కాదు, ఎందుకంటే ఆ ఇంటెలిజెన్స్ ని దాచిపెట్టుకోరు, చాలా మటుకు చూపియనీకే ట్రై చేస్తారు. వాళ్ళు మర్చిపోతారు, పవర్ అనేది ప్రతి ఒక్కటి డిస్ప్లే చేస్తూ ఉండటం కాదు, కానీ రైట్ టైంలో నీకేం తెలుసు అది యూజ్ చేయడం. అక్కడనే యాక్చువల్ పవర్ కనిపిస్తుంది. ఇప్పుడు మోడర్న్ టైమ్స్కి జంప్ అయితే బిలియనీర్ ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ అతని ప్లేన్ స్పీచ్కి మోడెస్టీకి తెలిసిన వ్యక్తి. అతను తరచుగా చెప్పేది ఏంటంటే నాకు ఏదైతే అర్థమవుతుందో నేను దాంట్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తా అని, లేదా నేను దాన్ని సింపుల్గా పెట్టేస్తా అని. కానీ అంత సింపుల్గా చెప్పడం, ఆ సింపుల్ ఇమేజ్ని మెయింటైన్ చేయడం హిస్టరీలోనే అది బ్రిలియంట్ ఫైనాన్షియల్ మైండ్ లాగా నిలిచింది. కానీ అతని folksy small town uncle persona వాళ్ళ గాడిని పడేశారు. అంటే వార్నర్ పెద్ద ఇంటెలిజెంట్ కాదని లైట్ తీసుకున్నారు, అతన్ని అండర్ ఎస్టిమేట్ చేశారు. ఇక వాళ్ళు వరల్డ్లోనే పెద్ద పెద్ద డీల్స్ చేయనీకి ట్రై చేస్తున్నారు. కానీ బఫెట్ ఏం చేస్తున్నాడు? ఎవ్వరికి తెలియకుండా $బిలియన్ మూవ్ చేస్తున్నాడు. ఇక్కడ చేసింది అతను ఏంటంటే అతని స్ట్రాటజీస్ని, అతని పెద్ద పెద్ద మాటల్ని ప్రజలందరితోని పంచుకోలేడు. దాని బదులు ఒక హంబుల్ మ్యాన్ లాగా అతని రోల్ని ప్లే చేశాడు. దాని వల్లనే అతని పవర్ మూవ్స్ని ఎవ్వరు చూడలేకపోయారు. ఇంకా అతను $బిలియన్ ని సంపాదించాడు. ఒకవేళ బఫెట్ ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ వెళ్ళాడంటే అతని డౌన్ ఫాల్ కోసం ఎంతో మంది ట్రై చేసేవాళ్ళు. అలా జరుగుతుందని ప్రిడిక్ట్ చేసే బఫెట్ ఆ స్మార్ట్ మూవ్స్ ని ఎంచుకున్నాడు. ఈ లాని మన డైలీ లైఫ్ లో ఎలా చూస్తామంటే, మీ బాస్ ఒక ఐడియాని ప్రపోజ్ చేశాడు, నువ్వు తొందరపడి నీ దగ్గరున్న బెటర్ ఐడియాస్తోని అతన్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయకు. కానీ దాని బదులు అది నీ బాస్ ఇచ్చిన ఐడియా నుంచే నువ్వు చేసావు అన్నట్టు చూపి. అప్పుడే నువ్వు శత్రుత్వం లేకుండా నీ క్రెడిట్ని నువ్వు పొందుతావు. నెగోషియేషన్ చేసేటప్పుడు కూడా ఒక క్వశ్చన్ని అడగండి, క్యూరియస్గా నటించండి. నీ ఎదుటి వాళ్ళు వాళ్ళే కంట్రోల్గా ఉన్నట్టు ఫీల్ కానీ అప్పుడే వాళ్ళు ప్రతి ఒక్కటి రివీల్ చేస్తారు, వాళ్ళ వీక్నెస్ అయినా, వాళ్ళ లిమిట్స్ అయినా, ఇంకా వాళ్ళ ట్రూ ఇంటెన్షన్స్ కూడా. ఇంకా ఫ్రెండ్షిప్లో అయినా, సోషల్ గ్రూప్స్లో అయినా ఎవరైతే వాళ్ళ స్టోరీస్ నీకు చెప్తున్నారంటే, వాళ్ళని వాళ్ళు బూస్ట్ చేసుకుంటున్నారంటే వాళ్ళు నిన్ను ఇష్టపడ్డారు. ఎందుకంటే నువ్వు వాళ్ళ ఈగోని థ్రెటన్ చేయట్లేదు కాబట్టి. ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే నువ్వు ఇన్ఫర్మేషన్ పొందుతున్నావు వాళ్ళ నుంచి, ఇంకా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ని కూడా. ఇక్కడ సింపుల్ రూల్ ఏంటంటే నీ షార్ప్నెస్ని నువ్వు హైడ్ చేసుకో. ఎప్పటి వరకు అంటే అది ట్రూగా ఎప్పుడు అవసరం పడుతుందో అప్పటిదాకా. 21 లా రిమైండ్ చేసేది ఏంటంటే, కొన్నిసార్లు నువ్వు చేసే స్మార్టెస్ట్ థింగ్ ఏంటంటే నువ్వు స్మార్ట్గా కనిపించకపోవడమే. నువ్వు ఎప్పుడైతే వీక్గా డమ్గా కనిపిస్తావో, క్యాపబుల్లే లేనట్టు, అప్పుడు నిన్ను నువ్వు ఒక మిర్రర్ లాగా టర్న్ చేసుకుంటావు ఎదుటి వారి ప్రైడ్ కోసం. వాళ్ళు సేఫ్గా కనిపిస్తారు, సుపీరియర్గా కనిపిస్తారు, ఇంకా కంట్రోల్గా ఉన్నట్టు. కానీ నిజానికి నువ్వు ఒక ట్రాప్ని సెట్ చేస్తున్నావు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక సింహం గట్టిగా అరిచేదానికన్నా ఒక నక్క ఎప్పుడైతే దాని పనులని దాచిపెడుతుందో అది చాలా కాలం సర్వైవ్ అవుతుంది. ఒక ఫూల్ లాగా నువ్వు నటించు ఎప్పుడైతే నువ్వు నటించాలో. ఎదుటి వాళ్ళు నిన్ను అండర్ ఎస్టిమేట్ చేసేలాగా చెయ్యండి. ఈ గేమ్ ఆఫ్ పవర్లో కనిపించకుండా ఉండటమే షార్పెస్ట్ వెపన్.